కావలి రూరల్ మండలం తుమ్మలపెంటలో కొత్త సత్రం గ్రామంలో కొందరు మత్స్యకారులు ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి సమక్షంలో వైసీపీలో చేరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామిరెడ్డి నివాసానికి వచ్చి పార్టీలో జాయినింగ్ జరిగింది. వారందరికీ రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని గెలిపించుకోవాల్సిన అవసరం మత్స్యకారులపై ఉందని ఆయన సూచించారు.
ముస్లిమ్స్ కానివ్వండి, హిందూ ముస్లిమ్స్ మొత్తం కలిసి ఈరోజు టీడీపీని విడిపి వైసీపీలో వస్తానికి రావడానికి సిద్ధపడ్డారు. ఆ కార్యక్రమం మీద మా అన్నని ఎమ్మెల్యే గారిని
को अच्छी मेजॉरिटी से जिताना कर बोल को कोशिश करो बोल को हमें గ్రూప్ ఫోటో గ్రూప్ ఫోటో కండువా దాని మీద రాజమ్మ కండువాలు వేసుకున్న అందరూ ఇటు వచ్చేసేయండి. అందరూ గ్రూప్ ఫోటో సార్ ఎమ్మెల్యే చేసి మంత్రి చేసుకోవాలనే ఉద్దేశంతో ఎంతో ఉత్సాహంగా యువకులు, పెద్దలు, మహిళలు అందరూ ఎంతో విచ్చేసి మమ్మల్ని, మా పార్టీని ప్రతాపన్న మళ్ళీ గెలిపించేందుకు శాయశక్తులా కృషి చేస్తారని చెప్పేసి ఎంతో ఉత్సాహంగా ఇక్కడ విచ్చేసినటువంటి
అన్న చిన్న వెనక్కి రండి, వెనక్కి రండి, వెనక్కి రండి.
ఉన్నారు.
మళ్ళీ నా కొంచెం.
జై జగన్.
ఇటు చూడు, ఇటు చూడు. Okay sir.
లాలి.
మా భాష ఆధ్వర్యంలో దాదాపు వందకి పైచిలుకు యువతి యువకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరినందుకు వారందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. ఎందుకంటే ఇప్పుడే మా భాష చెప్పాడు, జగనన్న ఇస్తున్న పథకాల పట్ల ఈరోజు ప్రజలంతా కూడా ఎంతో సంతోషంగా ఉన్నాము. పార్టీలకు అతీతంగా ఈరోజు మాకు పథకాలు ఇవ్వడం జరిగింది. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉండగా అనేక హామీలు ఇచ్చి కూడా మాకు ఏమీ ఇవ్వలేదు. రెండు వేల పంతొమ్మిది తర్వాత జగనన్న ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయి పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క పథకాన్ని కూడా మా పిల్లలకి మాకు అందజేశారు. కాబట్టి ఈరోజు మేమంతా కూడా జగనన్నకి మద్దతుగా ఉండాలి, ఆయన ఆశీర్వదించాలి, ఆయన ఆశీర్వదించి రాష్ట్రానికి మళ్ళా ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పి ఈరోజు వాళ్ళంతా కూడా పార్టీలో చేరడం నిజంగా చాలా సంతోషం. అదేవిధంగా మా భాష చెప్పాడు, రెండు వేల పద్నాలుగు అనేక హామీలు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చి ఏ విధంగా మోసం చేశాడో కూడా ఈరోజు మేమంతా కూడా చూసాం. కాబట్టి జగనన్న మీద ఉన్న నమ్మకంతో ఎప్పుడు పేద ప్రజలను ఆదుకుంటాడు. అదేవిధంగా ఈరోజు మాకు ఇల్లు లేకపోతే మా అందరికీ ఇల్లు పట్టాలు ఇచ్చి ఇల్లు కట్టిస్తున్నారు. మా పిల్లలు చదువుకునే దానికి ఈరోజు ఇంగ్లీష్ మీడియం కావచ్చు, అదేవిధంగా స్కూల్స్ బాగా చేయించి ఏ విధంగా కార్పొరేట్ స్కూల్స్కి ధీటుగా ఈరోజు స్కూల్స్ తయారు చేయించి మా పిల్లలు చదువుకునే దానికి వసతులు కల్పించాడు. అవన్నీ కూడా చూసాము. కాబట్టి ఈరోజు మేమంతా కూడా జగనన్న మీద అభిమానంతో ఈరోజు ఈ పార్టీలో చేరుతున్నామని చెప్పడం నిజంగా చాలా సంతోషం. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా పేదలకు అండదండగా ఉండే పార్టీ. అందుకే జగనన్న ఒకటే చెప్తున్నాడు, ఈరోజు పేదల పక్షాన మేము పోరాడుతున్నాం, తెలుగుదేశం పార్టీ పెత్తందారుల పక్షాన పోరాడుతుంది. ఈ పోరాటంలో మీరంతా కూడా మద్దతు ఇవ్వాలి. పేదల కోసం మనం అంతా కూడా కలిసి పోరాడాలి అని చెప్పి ఈరోజు జగనన్న అడగడమే కాకుండా ఈరోజు జగనన్న ఇచ్చిన పథకాలు కూడా ఏ కుటుంబం అయితే లబ్ధి చేకూరాయో ఆ కుటుంబాలంతా కూడా మీకు లబ్ధి చేకూరి ఉంటేనే ఈరోజు మమ్మల్ని ఆశీర్వదించండి అని అడిగిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే ఈ దేశంలో అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి మీరంతా కూడా ఆలోచించండి. ఈరోజు కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలోకి ఎవరు తీసుకుని పోయారు? ఎందుకంటే ఈరోజు కావలి నియోజకవర్గాన్ని గతంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉండగా రామాయపట్నానికి ఫౌండేషన్ స్టోన్ మాత్రం వేశారు, ఫిషింగ్ హార్బర్కి ఫౌండేషన్ స్టోన్ మాత్రం వేశారు, ఎయిర్పోర్ట్కి ఫౌండేషన్ స్టోన్ మాత్రం వేశారు. ఎక్కడ కూడా పనులు ప్రారంభించిన పరిస్థితి మనకు చూడగా. కానీ జగనన్న రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వగానే ఆ పనులని ఫౌండేషన్ స్టోన్ చేసి ఏ విధంగా వాడిని కంప్లీట్ చేశారో కూడా ఒక్కసారి మీరు చూడాలని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ రోజు రామాయపట్నం ఏ విధంగా శరవేగంగా కంప్లీట్ అయిందో, ఫిషింగ్ హార్బర్ ఏ విధంగా కంప్లీట్ అవుతుందో, దానివల్ల అనుబంధ ఇండస్ట్రీస్ ఏ విధంగా వస్తున్నాయో, ఈరోజు ఇండస్ట్రీస్ వస్తే మన బిడ్డలకి ఉద్యోగ అవకాశాలు ఏ విధంగా వస్తాయో ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు గమనిస్తా ఉన్నారు. అందుకే మీరంతా కూడా అటు రామాయపట్నం, ఇటు ఫిషింగ్ హార్బర్, మన ట్రంక్ రోడ్డు, అదేవిధంగా అనేక నీటిపారుదల కాలువలు ఇవన్నీ కూడా చేసిన ఘనత మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు పేద ప్రజలు బాగుంటే చాలు, నా అక్క చెల్లెమ్మలు బాగుంటే చాలు, వాళ్ళ పిల్లలు బాగా చదువుకుంటే చాలు, రైతాంగం పంట పాడి పంటతో సుఖ సంతోషాలతో ఉంటే చాలు. మా అక్క చెల్లెమ్మల కోసం కావలి నియోజకవర్గంలో ఇరవై ఐదు వేల ఇళ్ల స్థలాలు ఇవ్వడం నిజంగా గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేదని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అటువంటి గొప్ప కార్యక్రమాలు ఈరోజు జగన్ చేస్తున్నారు. మీరు చూడండి, అక్క చెల్లెమ్మలు ఏ గ్రామానికి పోయినా ఒక స్కూల్, మీ పిల్లలు చదువుకునే స్కూల్ నాడు నేడు ద్వారా ఏ విధంగా అభివృద్ధి చెందిందో ఒకసారి చూడండి. ఈరోజు మీకు ప్రజలు ప్రజలందరికీ కూడా గ్రామాలు గ్రామ స్వరాజ్యం ఉండాలని ఈరోజు సచివాలయ సిబ్బందిని నియమించి ఈరోజు సచివాలయాలు గ్రామంలో ఏ విధంగా దర్శనమిస్తున్నాయో ఒకసారి చూడండి. ఈరోజు రైతుల కోసం సబ్సిడీ కావచ్చు, పేదవాడికి సంబంధించిన భూ పరీక్షల కోసం టెస్టులు కావచ్చు, ఇవన్నీ కూడా చేసేదానికి ఆర్బీకే సెంటర్స్ కట్టి ఏ విధంగా గ్రామాల్లో ఉన్నాయో ఒకసారి చూడండి. ఈరోజు గ్రామ ప్రజల కోసం, వాళ్ళ ఆరోగ్యం కోసం ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఐదు సెంట్లు పెట్టి ఆ బిల్డింగ్స్ ఏ విధంగా కట్టాడో చూడండి. ఈరోజు కావలి పట్టణంలో ఈ రోజు ఓపెన్ చేసుకున్న గవర్నమెంట్ హాస్పిటల్ చూడండి, దాదాపు ఇరవై కోట్లతోటి ఏ విధంగా అభివృద్ధి చేశాడో కూడా చూడండి. అదే కాదు, ఈరోజు కావలి పట్టణానికి దాదాపు దగ్గరలో ఐదు ఎకరాల భూమిని హాస్పిటల్కి ఇచ్చి నూట యాభై బెడ్ల హాస్పిటల్గా తీర్చిదిద్దేదానికి ఎనభై కోట్ల రూపాయలు జగనన్న శాంక్షన్ చేయబోతున్నారు అని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ విధంగా అభివృద్ధి అనేది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏ గ్రామానికి పోయినా కనిపిస్తుంది చూడండి. ప్రతి ఒక్కరు కూడా అక్కజమ్మలు ఈరోజు అవి చూస్తున్నారు, ఆ స్కూల్స్లోనే వాళ్ళ బిడ్డల్ని చదివిస్తున్నారు. కాబట్టి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ పార్టీ వాళ్ళ పచ్చ మీడియా ఏ విధంగా పచ్చ రాత రాస్తున్నారో మీరు ఒక్కసారి ఆలోచించండి. ఈ రోజు వస్తారు, ఎలక్షన్స్ వస్తున్నాయంటే ఒక రెండు మూడు నెలల ముందు వస్తారు, కలబోయే మాట చెప్తారు. గతంలో రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధంగా కలబోయే మాట చెప్పి మోసం చేసేదానికి అవి ఇస్తాం ఇవి ఇస్తాం, ఆనాడు రెండు వేల పద్నాలుగు ఆరు వందల హామీలు ఇస్తానని చెప్పి మోసం చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారిని గమనించండి. ఈరోజు ఇచ్చిన మాట ప్రకారం ప్రతి ఒక్క హామీని నెరవేర్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తించుకోండి. కాబట్టి మీరు తప్పకుండా జగనన్న కావాలా చంద్రబాబు నాయుడు కావాలా అని తప్పకుండా ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోవాలని కూడా మీ అందరినీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. కాబట్టి మీకు తెలుసు, ఇప్పుడు వస్తూ ఉంటారు సీజన్ బాయ్స్ వచ్చేసి అది ఇది చెప్పేసి మోసం చేసేసి మాకు ఓటేయండి అని అడుగుతారు. తప్పకుండా ఆలోచించి ప్రజల కోసం కష్టపడే వ్యక్తి ఎవరు, ప్రజలకి నిరంతరం అందుబాటులో ఉండే వ్యక్తి ఎవరు, నిరంతరం లోకల్లో ఉండే వ్యక్తి ఎవరు, ఇక్కడ నివాసాలు ఏర్పరచుకున్న వ్యక్తి ఎవరు, ఇవన్నీ కూడా ఆలోచించి సరైన నిర్ణయం తీసుకుని తప్పకుండా జగనన్నని రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకోవాలంటే కాబోయే నియోజకవర్గంలో కూడా తప్పకుండా మీ అందరి ఆశీర్వాదాలు ఇవ్వాలని కోరుకుంటూ కాబోయే నియోజకవర్గాన్ని మంచి మెజార్టీతోటి గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you very much.